Simha Rasi వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 12 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 18 అక్టోబర్ 2025 శనివారం వరకు Simha Rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో కేతువు, ద్వితీయంలో రవిశుక్రుడు, తృతీయంలో బుధకుజులు, సప్తమ రాహు, అష్టమ శనైశ్వరుడు, లాభస్థిత చంద్రగురుల యొక్క సంచారం. Simha Rasi వారికి చేసేటువంటి ప్రతి పనిలో కొంత మనోధైర్యంతో కార్యాచరణ పూర్తి చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత చంద్రగురుల సంచారం వల్ల తలపెట్టే ప్రతి పనిలో కొంత శ్రమ ఉంటున్నప్పటికీ ఫలితాలు విజయం సాధించుకుంటారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వారం ప్రారంభంలో చక్కటి శుభకార్యాచరణకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఉద్యోగ సంబంధితమైన సమస్యల రీత్యా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల మానసిక ధైర్యం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అష్టమ శనైశ్వరుడు, సప్తమ రాహు ప్రభావం వల్ల సంబంధం లేని వ్యవహారాల పట్ల కొన్ని అపవాద అవమానాలు కలగకుండా శ్రద్ధ తీసుకోవటం చెప్పదగ్గ సూచన. జన్మకేతువు, ద్వితీయ రవిశుక్రుడు సంచారం వల్ల మనోధైర్యంతో ప్రతి పనిలో కొంత నిర్లక్ష్యం, ఆలస్యం, ఒత్తిడి కలగకుండా జాగ్రత్తలు పాటించడం వల్ల విజయాలు సాధించుకుంటారు Simha Rasi వారు. Simha Rasi వారికి అష్టమ శనైశ్వరుని ప్రభావం, ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. సప్తమ రాహు సంచారం, అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే కొద్దిపాటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు. లాభస్థిత చంద్రగురుల సంచారం వల్ల దైవిక బలం బాగుంటుంది. పుణ్యక్షేత్ర దర్శనాలు, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, విలాసవంతమైన ఖర్చులు, మానసిక అనిశ్చిత వాతావరణం తొలగిపోవటం. ఈ వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా Simha Rasi వారికి చెప్పుకోవచ్చు. వారం ప్రారంభం నుంచి ప్రతి పనిలో మనోధైర్యంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. రుణ సంబంధితమైన ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ బుధుని యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. సినీ కళారంగాల వారికి నూతన అవకాశాలు వరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకు మనోభీష్టాలు సిద్ధించే వారంగా చెప్పుకోవచ్చు. మీ మాటకు విలువ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక Simha Rasi వారికి అష్టమ శనేశ్వరుని ప్రభావం వల్ల నలుపు రంగు వస్తువులు కానీ iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు partnership, litigation, legal speculation, court వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక Simha Rasi వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మకేతువు, సప్తమ రాహు, అష్టమ శనేశ్వరుని యొక్క ప్రభావం వల్ల మంగళవారం రోజు చక్కగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. తమలపాకులతో నాగవల్లి దళాల చేత అర్చన చేసుకోండి. అలాగే శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోండి. నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. శనైశ్వరుని యొక్క కోనస్థ పింగళ స్తోత్రాన్ని శనివారం చదువుకోవటం, నల్ల నువ్వుల్ని ఒక కేజీ పావు దానం ఇవ్వటం, Simha Rasi వారికి అన్నింటా శుభ ఫలితాలు గోచరించేటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం ఈ వారంలో చక్కగా ఆంజనేయ స్వామి వారి యొక్క నామాన్ని ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల అత్యంత శుభప్రదమైన ఫలితాల్ని సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.